హాయ్ హలో, నా పేరు పావని. ఈరోజు Bigboss 8 ఎపిసోడ్ ఈరోజు ఏం జరిగిందంటే ఎపిసోడ్లో ఈరోజు యాక్చువల్లీ నామినేషన్ ఎపిసోడ్. సో ఎవరిని ఎవరిని నామినేట్ చేశారు, ఎవరు సేవ్ అయ్యారు, ఎవరు నామినేట్ అయ్యారు, నామినేషన్ ఎలా ఎంత ఫైర్గా జరిగింది అనేది తెలుసుకుందాం. ఈరోజు స్టార్ట్ చేసిన ఎపిసోడ్ ఏంటంటే, ఈ రోజు ఎపిసోడ్ లో నిన్న సెలెక్ట్ చేసిన యష్మిని థర్డ్ చీఫ్ గా సెలెక్ట్ చేశారు కదా నిఖిల్ అండ్ నైనిక. సో ఆ విషయానికి ఇంకా ఆ సోనియా ఇంకా సాగదీస్తూ ఇప్పటికీ నువ్వు ఈ అమ్మాయిని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు, మిగతా వాళ్ళు ఎందుకు, why not remaining persons అనేసి ఇంకా అమ్మాయి ఇంకా డిస్కషన్ ఇంకా కంటిన్యూ చేసింది. సో ఇలా ఉంటుండగా ఈ నైట్ అంతా ఈ డిస్కషన్ అయ్యి ఏదో సర్దు మరిగింది, గొడవ ఇల్లు అయిపోయింది. Next morning song, Pushpa song వేశారు. సో అందరు యాక్టివ్ గా బాగా స్టెప్లు వేసి డాన్స్ ని ఎంజాయ్ చేశారు, సాంగ్ ని ఎంజాయ్ చేశారు. ఇంకా హౌస్ హోల్డ్ వర్క్స్ కోసం ఈ ముగ్గురు చీఫ్స్ ఉన్నారు కదా, నిఖిల్, యష్మి, నైనిక ముగ్గురు. ఇంకా మూడు సెక్షన్స్. ఒకరు నిఖిల్ ఏమో kitchen section, Nainika is cleaning section and Yashmi is bathroom section. ఇలా ముగ్గురు మూడు సెక్షన్స్ తీసుకొని వాళ్ళకి ఒక్కొక్క టీమ్ ని డివైడ్ చేసుకొని ఎవరి టీమ్ ని వాళ్ళు మోటివేట్ చేసుకొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళకి ఏ పని ఏంటి, ఏం చేయాలి, ఎవరెవరు ఏ టీము అని డిస్కస్ చేసుకున్నారు. ఒక్కొక్క టీము ఒక్కొక్కరు ఒక్కొక్క టీము ఫామ్ అయ్యారు. సో వాళ్ళ పనులు వాళ్ళ క్లీనింగ్లు, కిచెన్ వర్క్స్ వాళ్ళ పనులు వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇప్పుడేమో naminations day స్టార్ట్ అయ్యింది. నామినేషన్స్ టాస్క్. బిగ్ బాస్ ముగ్గురు చీఫ్లను ముగ్గురికి మూడు హారాలు ఇస్తాడండి. ఈ ముగ్గురు చీఫ్లకి ఈ వారం అంతా ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. అదేనండి, ఇప్పుడు మనకి లాస్ట్ సీజన్స్ లో కెప్టెన్ కి ఇమ్యూనిటీ పవర్ ఎలా, ఒక 1 వీక్ ఇమ్యూనిటీ పవర్ ఎలా ఉంటుందో, తనని ఎవరు డామినేట్ చేయకూడదు, తిరిగి నామినేట్ చేసే అవకాశం ఉండదు కదా. సో ఇప్పుడు కూడా వీళ్ళ ముగ్గురికి ఆ నామినేట్ చేసే వీళ్ళని నామినేట్ చేసే అధికారం ఎవరికి ఉండదు. సో వీళ్ళకి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. అదే దాంతో పాటు వీళ్ళు వేరొకరిని నామినేషన్ లో ఉన్న వారిని సేవ్ చేయొచ్చు. కొంతమందిని వీళ్ళకి నచ్చిన వాళ్ళని సేవ్ చేసుకోవచ్చు, నచ్చని వాళ్ళని నామినేట్ కూడా చేసుకోవచ్చు. ఈ పవర్ కూడా బిగ్ బాస్ వీళ్ళ ముగ్గురికి ఇస్తాడు చీఫ్లకి.
సో ఈ సీజన్లో నామినేషన్ ప్రక్రియ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. సో ఫస్ట్ నామినేషన్ ఈ సీజన్లో ఫస్ట్ నామినేషన్ అనేది సోనియా స్టార్ట్ చేస్తుంది. సోనియా ఏమో నామినేషన్ ప్రక్రియ అనేది సోనియా స్టార్ట్ చేస్తుందండి. ఫస్ట్ సోనియా బేబక్ని నామినేట్ చేస్తుంది. బేబక్ని ముందు నుంచి సోనియా, అక్క మా ఆకలి మీద నువ్వు ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉన్నావు, నువ్వు వంట చేయట్లేదు, ఆ కుక్కర్లో పప్పు ఉడికిందో లేదో చూడట్లేదు, చాలా సిల్లీ రీజన్స్తో బేబక్కని నామినేట్ చేసింది. సో బేబక్క తనను తను డిఫైన్ చేసుకుంది, ఇది నా ఇల్లు కాదమ్మా, బిగ్ బాస్ హౌస్, ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలీదు, ఆ కుక్కర్ అసలు పనిచేయట్లేదు, ఎలాగ వస్తుందో రాదో నాకు ఏమీ తెలీదు, అయినా మీరందరూ కలిపి వంట చేయమని చెప్తేనే నేను చేశాను కానీ నా అంతటా నేను వాలంటీర్గా నేను చేస్తానని అనలేదు. సో బేబక్క ఈ విధంగా తనను తాను డిఫైన్ చేసుకుంది. సో అయినా సోనియా వినలేదు. సో నువ్వు చేసింది ఇర్రెస్పాన్సిబిలిటీ ఇది అనేసి తనని నామినేట్ చేసింది. So Sonia next nomination Prerana second nomination Prerana అని చేసింది. ప్రేరణ అనేది ఫన్, ఎంజాయ్, పిక్నిక్ వచ్చిందన్నట్టుగా నువ్వు ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నావు, ప్రతి అందరి విషయాల్లో జోక్యం చేసుకొని సోనియా ప్రేరణని నువ్వు అందరి విషయంలో జోక్యం చేసుకున్న అన్ని విషయాల్లో ఇంటర్ఫీర్ అయిపోయి ఎదుటి వాళ్ళని మిగతా వాళ్ళని మాట్లాడనివ్వకుండా నువ్వే మాట్లాడేసి నువ్వే ఇదే అయిపోయా ఏదో అయిపోయి అనేసి ఇంకా తనని నామినేట్ చేసింది. సో ప్రేరణ కూడా తనని తను డిఫైన్ చేసుకుందండి, చాలా గట్టిగా ఇచ్చింది, తను కూడా టఫ్ కాంపిటీషన్ ఇచ్చింది. సో తనని కూడా తను డిఫైన్ చేసుకుని నేను ఇక్కడికి ఒక గేమ్గా ఒక కంటెస్టెంట్గా వచ్చాను, నేను నా ఆట నేను చూపించుకోవడానికి వచ్చాను కానీ ఇక్కడ ఫన్కి పిక్నిక్కి రాలేదమ్మా, నేను నా పని చేసుకోవటానికి నా ఆట నేను ఆడుకోవటానికి వచ్చాను అనేసి తను తాను డిఫైన్ చేసుకుంది ప్రేరణ. సోనియా బేబక్కని ప్రేరణని నామినేట్ చేసింది. సో ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు నామినేట్ అయ్యారు, ఎవరు సేవ్ అయ్యారు అనేది ముగ్గురు చీఫ్లు ఉన్నారు కదా వాళ్ళ చేతిలో ఉందండి. సో బిగ్ బాస్ ఒక సౌండ్ వినిపించగానే హారర్ సౌండ్, ఒకరు పరిగెట్టుకుంటూ వచ్చి ఒక తన అక్కడ ఉన్న కత్తిని తీసుకొని ఎవరి ఫోటోని గుచ్చుతారో, నామినేట్ అయిన ఇద్దరు ఫోటోలు అక్కడ ఉంటాయి కదా, ఒకరిని ఎవరిని నామినేట్ చేయాలో వారి ఫోటో మీద గుచ్చి తగిన కారణాలు చెప్పాలి. సో ఎందుకు నామినేట్ చేస్తున్నారో కారణం చెప్పాలి. సో యష్మి ఈ కత్తి తీసుకొని బేబక్క ఫోటోకి గుచ్చిందండి. సో యష్మి దానికి గల కారణాలు అనేది బేబక్క చెప్పింది. సో యష్మి నామినేట్ చేసింది బేబక్కని. సో ఫస్ట్ నామినేట్ అయ్యింది ఈ సీజన్లో బేబక్క.
ఇక రెండో నామినేషన్ అనేది ఎఫ్రిద్ స్టార్ట్ చేశాడండి. ఎఫ్రిద్ ఫస్ట్ బేబక్ని స్టార్ట్ చేశాడు. బేబక్క నెక్స్ట్ మణికంఠ, వీళ్ళిద్దరిని నామినేట్ చేశాడు. బేబక్కకు మీరు నాతో మింగిల్ అవ్వలేదు, నాతో సరిగ్గా మాట్లాడలేదు, మీరు మీ కంఫర్ట్ జోన్స్లో మీరున్నారు అనేసి తనని నామినేట్ చేశాడు. అండ్ బేబక్ కూడా తను డిఫైన్ చేసుకుంది. సో తనకున్న రీజన్స్ తనకు చెప్పింది. సో నెక్స్ట్ మణికంఠ నువ్వు సింగిల్గా ఉంటావు, కెమెరాతో మాట్లాడతావు, మాతో మాట్లాడలేదు, నాతో మింగిల్ అవ్వలేదు, కలవలేదు, it's my feeling, నా ఫీలింగ్స్ నేను చెప్తున్నాను, నువ్వు నాకు అంతగా కనెక్ట్ అవ్వలేదు, సో ఇది మార్చుకుంటావని నేను నామినేట్ చేశానని అఫ్రిద్ మణికంఠని నామినేట్ చేస్తాడు. ఇప్పుడు అఫ్రిద్ మణికంఠని బేబక్ని నామినేట్ చేస్తే ఆ సౌండ్ వచ్చిన తర్వాత కత్తి తీసుకొని తర్వాత నామినేషన్స్ శేఖర్ బాషా స్టార్ట్ చేశారు. శేఖర్ బాషా బేబక్కని మణికంఠని నామినేట్ చేశారు. ఇప్పుడు నైనిక వచ్చి కత్తి తీసుకొని మణికంఠ ఫోటో గుచ్చి తగిన కారణాలు చెప్పి తనని నామినేట్ చేస్తుంది, మణికంఠ నామినేట్ చేస్తుంది నైనిక. నామినేషన్స్ అనేవి బేబక్క చేసింది. ఈ బేబక్క అఫ్రిద్ని పృథ్వీరాజ్ని నామినేట్ చేసింది. ఫస్ట్ అఫ్రిద్ని నామినేట్ చేసింది, నెక్స్ట్ పృథ్వీరాజ్ నామినేట్ చేసింది. ఈ డిస్కషన్లో సీతకి నిఖిల్కి డిస్కషన్ అయ్యిందండి. కొంచెం ఫైర్, కొంచెం హీట్ ఆఫ్ the moment అని చెప్పాలి. సో డిస్కషన్ అంతా జరిగింది. ఇప్పుడు నామినేట్ అయ్యాడు అండ్ బేబక్క. సో ఇలా నలుగురు నామినేట్ చేశారు, ముగ్గురు నామినేట్ అయ్యారు. అంటే మణికంఠ 2 టైమ్స్ నామినేట్ అయ్యాడు, బేబక్క ఒకసారి, పృథ్వీ ఒకసారి నామినేట్ అయ్యారు. సో ఈ విధంగా నలుగురు ఈ రోజు ఎపిసోడ్లో నలుగురు నామినేట్ అయ్యారు. మిగతా అవి రేపు ఎపిసోడ్స్లో వస్తాయి. నేను అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. Stay tune. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. ఓకేనా? బాయ్.